హయాంలో మా జిల్లా పెద్ద సహకారంతో ఇవన్నీ మేము పెట్టగలిగామండి. ఈరోజు మా ఉన్నతికి ప్రధాన కారణం ఏంటంటే కింజరాపు ఎర్రన్నాయుడు గారి కుటుంబ సభ్యులు, మిగతా తెలుగుదేశం మిత్రులు అందరూ సహకారంతో వివిధ సంస్థలు నెలకొల్పడం జరిగింది. అందులో భాగంగా కొంతైనా సార్ తలపెట్టినటువంటి ఈ వినూత్న కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో పేదరికం లేని సమాజమే ధ్యేయంగా ఒక కొత్త నానుడితో మార్గదర్శి బంగారు కుటుంబం అనే నినాదంతో సార్ ముందుకొచ్చారు. రాష్ట్ర ప్రగతిలో ప్రజల భాగస్వామ్యం కలిస్తే అద్భుత ఫలితాలు వస్తాయనే తన ఆశయం, ఆలోచన చాలా గొప్పది, చాలా వినూత్నమైనది. భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఇన్నటువంటి వినూత్న కార్యక్రమాలు ఆయన చేపట్టాలని, మనందరము తనకు సహకరించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, తనకు ఆ దేవుడు, ఆ భగవంతుడు ఆయుష్, ఆరోగ్యం, శక్తిని పరిపూర్ణంగా ఇవ్వాలని ప్రార్థిస్తూ, ఈ పవిత్రమైనటువంటి సమావేశంలో కార్యక్రమంలో నేను భాగంగా భాగస్వామిగా ఉన్నందుకు చాలా సంతోషంగాను గర్వంగాను ఉంది. తర్వాత నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను నమస్సుమాంజలి తిరుగుతున్నాను సార్.
ఎంతమందిని మీరు Thank you brother. ఎంతమందిని మీరు అడాప్ట్ చేసుకోగలుగుతారు? ఎన్ని కుటుంబాలు
సుమారుగా ఇరవై కుటుంబాలు మినిమం చేస్తాం సార్,
మినిమం? మీ పేరేమన్నా?
మినిమం. నా పేరు శ్రీరామమూర్తి. శ్రీరామమూర్తి
శ్రీరామ్మూర్తి గారు. అకాడమిక్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి.
ఉన్నాయి సార్.
ఇప్పుడు ఆయన ఇరవై ఐదు కుటుంబాలను అడాప్ట్ చేసుకొని పూర్తిగా సహకరిస్తానని చెప్పి హామీ ఇచ్చారు. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. ఇప్పుడు ఆ అమ్మాయి బీఎస్సీ కంప్యూటర్స్. ఇమ్మీడియట్గా అమ్మాయి స్కిల్స్ కొంచెం అప్ అప్గ్రేడ్ చేసి ఆ అమ్మాయికి మీ ఇన్స్టిట్యూషన్లో కానీ ఎక్కడన్నా కానీ ఉద్యోగం ఇప్పించాలి. అది మీ బాధ్యత.
అలాగే తప్పనిసరిగా
ఎన్ని రోజులు చేస్తారు అది?
నేను వీలైతే మా టెక్నీషియన్స్ పంపించి రేపే వారింట్లో సిస్టమ్ని ఎరెక్ట్ చేయించి అప్డేట్ చేయించి అమ్మాయి నాలెడ్జి ఏ రకంగా సూటబిలిటీ, ఎలిజిబిలిటీ ప్రకారము మా కళాశాలలోనే వీరికి దగ్గరలో ఉన్నటువంటి ఎస్ఎస్ఆర్పురంలో మా వ్యవసాయ కళాశాల ఒకటి ఉంది. అందులోనే ఒక కంప్యూటర్ టెక్నీషియన్గా లేదా ఆపరేటర్గా, ఒక ప్రోగ్రామర్గా దానికి అవకాశం కల్పిస్తానని సభాముఖంగా మాటిస్తున్నాను సార్.
ఓకే. ఏమ్మా, నువ్వు పని చేయడానికి సిద్ధంగా ఉన్నావా?
చేయడానికి సిద్ధంగా ఉన్నాను సార్.
ఓకే, రేపే వెళ్ళు.
Okay sir.
నీకు ఊరు పక్కనే నీకు ఉద్యోగం ఇప్పించే బాధ్యత నీకు. ఆయన మెంటర్, ఆయన ఇంకా మీకు మీ కుటుంబానికి పెద్ద, మీ కుటుంబాన్ని బాగు చేసే బాధ్యత ఆయన. ఆయన చదివించు కానీ మీ అందరికి ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ అన్నీ చేస్తాడు. మీరిద్దరూ కలిసి పనిచేసింది.
సార్ ఇప్పుడు నేను
డెలివరీ అయిందమ్మా, రెండు రోజులు టైం తీసుకుని వెళ్ళు, మీకేం బాధ లేదు. నువ్వు డెలివరీ అయిన తర్వాత నాలుగు రోజులు టైం తీసుకొని వెళ్ళు, అప్పటి నుంచి చేయి.
తర్వాత వారి అక్కగారి పిల్లలు ఎవరో ఉన్నారని చెప్పడం జరిగింది, ఉన్నారు.
అది కూడా నలుగురు ఉన్నారు. ఈవిడికి ఈయనకు ఒక బాబు, నీకు ఒక బాబు, ఇద్దరు ఇద్దరు బాబులు, ఇంకొక ఆవిడకి ఇద్దరు ఉన్నారు వాళ్ళ అక్కకు. వాళ్ళని కూడా చదివించి పైకి తీసుకురండి.
మాకు ఇంటర్మీడియట్ కోర్సు కూడా ఉంది. నేను ఫ్రీగా చదివించి డిగ్రీ పూర్తి చేయించి ఇంజనీరింగ్ కానీ ఫార్మసీ దేనికి సూటబిలిటీ ఉంటే అది తయారు చేయించి వాళ్ళని ప్రయోజకులు చేసేంత వరకు కూడా నేను హామీ ఇస్తున్నాను సార్.
యా యా నాకు నా నమ్మకం ఉంది. ఇప్పుడు మీరు చూశారు, సమాజంలో ఒక పెద్ద కార్యక్రమం నేను తీసుకున్నా. పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలి. పేదరిక నిర్మూలన జరగాలంటే జీరో పావర్టీ అంటే మాటల్లో కుదరదు. ప్రభుత్వం ఇచ్చే డబ్బులే కాకుండా సమాజం వల్ల పైకొచ్చిన ఈ పెద్దలందరినీ మార్గదర్శులుగా పెట్టి బంగారు కుటుంబాల్ని అప్పజెప్పి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలకు అదనంగా వాళ్ళు కూడా సహాయం చేసి హ్యాండ్ హోల్డింగ్ చేసి సమయానికి గైడెన్స్ ఇచ్చి తద్వారా వాళ్ళు తీసుకొచ్చే పైకి తీసుకొచ్చే బాధ్యత వాళ్ళకి అప్పచెప్తున్నా. నేను కూడా వదిలిపెట్టడం లేదు. వీళ్ళు ఏం చేశారో ప్రతి ఒక్క సమ సంవత్సరానికి ఒకసారి చూస్తాను. ఇప్పుడు ఈ కుటుంబాన్ని చూశారు, చాలా సింపుల్ సమస్య. ఆ అమ్మాయి బీఎస్సీ కంప్యూటర్ చేసింది. ఆ అమ్మాయికి ఉద్యోగం వస్తే ఆ కుటుంబానికి ఎంతో అండగా ఉంటుంది. ఒక ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు ఎంతో ఒక డబ్బులు వస్తే ఇమీడియట్గా అక్కడి నుంచి అంచెలంచెలుగా పెరిగే పరిస్థితి వస్తుంది. మనం అందరం అనుకుంటే ఏదైనా సాధ్యం. రెండు వేల ఇరవై తొమ్మిదికి రాష్ట్రంలో జీరో పావర్టీ ఉండాలనేది నా లక్ష్యం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. నేను ఒక్కడే కష్టపడడం కాదు, రాజకీయ నాయకులు కష్టపడడం కాదు, సమాజంలో ప్రభుత్వ విధానాల వల్ల పైకొచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి తిరిగి సమాజంలో పేదరికంలో ఉండే వారికి అండగా ఉండాలి. ఆ అండగా ఉండడానికి జీరో పావర్టీ, పీ ఫోర్, మార్గదర్శి, బంగారు కుటుంబం. ఈరోజు మీరు చూశారు, ఆ అమ్మాయి ఇంట్లో ఉంది, ఈయన చేపలు పడుతున్నాడు. వాళ్ళ జీవితాంతం ఇదే మాదిరిగా ఉండాలన్నా నేను అడుగుతున్నా. ఏదైతే మత్స్యకారులు చాలామంది చదువుకోరు, కానీ ఆ అమ్మాయి బీఎస్సీ కంప్యూటర్ చేసింది. అరుదైన సంఘటన ఇది. అలాంటి ఆ అమ్మాయికి ఉద్యోగం ఇప్పిస్తే ఆ అమ్మాయి జీవితం మారుతుంది. ఆ ఉద్యోగం ఇవ్వడానికి మార్గదర్శి సిద్ధంగా ఉన్నాడు. ఆయన గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్యమైన ఉద్దేశం రాష్ట్రంలో దగ్గర దగ్గర ఒక పది లక్షల మంది మార్గదర్శులు ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల కుటుంబాల్ని దత్తత తీసుకుని ప్రభుత్వం ఇచ్చే సహాయానికి అదనంగా వాళ్ళు కూడా సహాయం చేసి ఎప్పటికప్పుడు సలహాలు ఇచ్చి వాళ్ళ జీవితాల్లో వెలుగు తీసుకురావాలనే ఆలోచన. ఇది సక్సెస్ అయితే నా జీవితం చరితార్థంగా నేను భావిస్తా, ధన్యమవుతుందని నేను భావిస్తాను. అయినా కూడా వదిలిపెట్టను. అది అయిన తర్వాత కూడా నా ఉద్దేశం ఎప్పటికప్పుడు పది శాతం ఇరవై శాతం అట్టడుగు నుండే వాళ్ళందరినీ పైకి తీసుకురావాలి. ఇప్పుడు ఆ అమ్మాయి ఉంది, రేపు ఉద్యోగం వస్తుంది, బాగా చేయగలుగుతుంది. ఆ అమ్మాయి ఒక రోజున పది మందికి మార్గదర్శిగా సహాయం చేసే పరిస్థితి రావాలని నా కోరిక. అది కూడా తయారు చేస్తానని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, పిటిషన్లు ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉంటే అక్కడ రండి, నేను అవన్నీ తీసుకొని వెళ్తాను. కాబట్టి ఈరోజు మీటింగ్ చాలా బాగా జరిగింది. నేను ఏవైతే చెప్పానో అవన్నీ గ్రామంలో అమలు చేస్తాను. మళ్ళా సమీక్ష చేసుకుంటాను. ఎప్పటికప్పుడు సమీక్షలు చేసి ఈ గ్రామాన్నే కాకుండా రాష్ట్రాన్ని అన్ని విధాలా పైకి తీసుకొచ్చే బాధ్యత ఎన్డీఏ తీసుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు అందరికీ.